Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాణిపాకంలోని సాయితేజ రెసిడెన్సీ నందు చిత్తూరు జిల్లా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హోమ్ స్టేలపై అవగాహన సదస్సులో పాల్గొన్న పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్. ఈ కార్యక్రమంలో కాణిపాకం ఆలయ board chairman Maninaidu, Puthalapattu pool management coordinator Girinaidu, ex sarpanch Madhu, DTCO M Narender Kumar, APD Subrahmanyam మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ప్రాంతంలో పెట్టడం చాలా ఆనందదాయకంగా ఉంది. మీ అందరూ కూడా డ్వాక్రా గ్రూప్లో వివిధ సంస్థల్లో పనిచేసేవారు కాబట్టి మీకు అందరూ కూడా అన్ని విషయాలు తెలుసు కాబట్టి
వినియోగించబడుతుంది. మన్నాయుడు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సో కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మీ దగ్గరికి ఒక పాంప్లెట్ పంపిస్తున్నాము. ఆ పాంప్లెట్లో నీట్గా మీ అందరికీ ఏ ఏ సౌకర్యాలు కల్పించబోతున్నాం, ప్రభుత్వం మీకు ఏవేవి ఉచితంగా ఇవ్వబోతుంది, ఏ ఏ సౌకర్యాలు ఇస్తుంది, ఏ ఏ స్కీముల కింద లోన్లు ఇస్తుంది అన్నది ఈ పేపర్లో మీ అందరికి ఇవ్వడం జరుగుతుంది. దాదాపుగా మీరు అప్లై చేసుకున్న తర్వాత సెర్ప్ నుంచి, ఎన్ఆర్ఎల్ఎం నుంచి, అదేవిధంగా సిడ్బి, ముద్ర, ఎంఎస్ఎంఈ ఇలాంటివి చాలా స్కీములు ఉన్నాయి. ఆ స్కీముల్లోంచి మీ ఇంటికి ఎంత అవసరం అవుతుందో అంత అవసరమైనటువంటి లోన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉందన్న? నాకు తెలిసి మీ డ్వాక్రా లోన్ కన్నా తక్కువ, 50% సబ్సిడీ ఇచ్చి మీ డ్వాక్రాలో తీసుకునే దానికన్నా తక్కువ లోన్ ఇచ్చే ఏకైక సౌకర్యం ఇది. కాబట్టి సొంత ఇండ్లుండి పైన ఖాళీ స్థలాలు ఉన్నటువంటి మీరందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. కాణిపాకంలో మీ పిల్లలందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మీరు ఆన్లైన్లో మీకున్నటువంటి సౌకర్యాన్ని కాణిపాకం సంబంధించినటువంటి వెబ్సైట్లోనూ ఎక్కడో ఒక చోట మీరు పబ్లిసిటీ ఇచ్చుకున్నట్లయితే ఒకరితో సంబంధం లేకుండా మీకు ఫోన్ వస్తుంది. మీకు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి హోమ్ స్టేని వాళ్ళు ఉపయోగించుకుంటారు. రోజుకు 1000 2000 వస్తే నెలకి ఒక 25-30 వేలు మనకు ఆదాయం వస్తే 15 రోజులు నడిచిన అట్లాగే ఇంకొక సౌకర్యం కూడా ఏంటంటే, మీరు ఈ స్కీమ్ ద్వారా మీరు కానీ హోమ్ స్టేలు కట్టుకుంటే టూరిజం వాళ్ళే మీ నంబర్లు, మీ డీటెయిల్స్ అన్నింటినీ కూడా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళే పబ్లిసిటీ ఇస్తారు. సో అప్పుడు ఆటోమేటిక్గా పబ్లిసిటీ ఇచ్చిన తర్వాత ఎవరైనా మాకు రూమ్ కావాలనుకుంటే, సౌకర్యవంతంగా ఉండాలనుకుంటే హ్యాపీగా వాళ్ళు మీ ఫోన్ నెంబర్ ద్వారా ఆ రూమ్స్ని అద్దెకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ప్రభుత్వం ప్రతి వ్యక్తి ఎదగడం కోసం కల్పించినటువంటి సౌకర్యం. ప్రతి ఇండివిజువల్ కూడా ఆర్థికంగా ఎదగాలి. ఏదో ఒక వ్యాపార సంస్థకో లేదా బడా వ్యాపారవేత్తలకో డబ్బులు ఇచ్చి 5 స్టార్ హోటల్ కట్టించి, లేకపోతే ఇంకా ఆల్రెడీ హోటల్ కట్టే మా మదన్నకి 2 లాడ్జీలు కట్టుకోమని డబ్బు ఇవ్వడం కాదు. మదన్నకు 2 లాడ్జీలు ఉన్నాయి ఆల్రెడీ, ఇంకొక డబ్బులు ఆయనకన్నా ఎంత డబ్బులు ఇస్తే
అవి ఊరికే ఏం రావు సార్, కష్టపడితేనే వస్తాయి సార్.
నువ్వు మదన్న బాగా సపోర్ట్ చేస్తున్నావు.
లేదు సార్.
ఆయనకి ఇంకొక 2 లాడ్జీలు కట్టుకుంటే ఆయనకి ఆదాయం వస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి 20 మంది హోమ్ స్టేలు కట్టుకుంటే 20 మందికి వస్తుంది. సో ఆ డబ్బులు 20 మందికి పంచి 20 మంది ప్రతి పేదవాడు కూడా ఆర్థికంగా నిలబడాలా. డబ్బుల కోసమో లేకపోతే ఇబ్బందులు పడుతున్నటువంటి సమయంలోనో ఎవరి దగ్గర చేయి జాచకుండా బతకాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలి, ప్రతి ఒక్కరూ కష్టం లేకుండా జీవించాలన్న ఆలోచన ఈ ప్రభుత్వం అనేది. కాబట్టి ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఈ అద్భుతమైనటువంటి స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఈ కాణిపాకాన్ని సెలెక్ట్ చేసినందుకు టూరిజం డిపార్ట్మెంట్ వారికి మన పూతలపట్టు నియోజకవర్గం తరపున, ఐరాల మండలం తరపున, కాణిపాకం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా మా ప్రాంతానికి మరొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ సౌకర్యాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ వినియోగించుకోమని కోరుతున్నాను. Thank you. నమస్కారం.
ఇప్పుడు చెప్పారు.